హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి దోసకాయ పచ్చడి చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మీకు ఎలా చేశాను ఏంటనేది మొత్తం అంతా కూడా చూపించుతాను ఈరోజు. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అన్నమాట. మీ మీరు ఇచ్చే ఒక లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మర్చిపోకుండా చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదిగోనండి, నేను ముందుగా అయితే వేరుశెనగ గుళ్ళు ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను అనమాట. వంద గ్రాములు వేరుశెనగ గుళ్ళు తీసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి అనేది. అసలు చికెను మటను ఎందుకు పనికిరావు అంతలా అనిపించింది నాకైతేనే, అంత టేస్టీగా ఉందన్నమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. రోటి పచ్చడి అంటారు కదా, అంత టేస్టీగా వస్తుందన్నమాట, రోటి పచ్చడి లాగాని. ఇదిగోనండి, నేనైతే వేరుశెనగ గుళ్ళు ఫ్రై చేసి పెట్టుకున్నాను. దీంట్లోనే మళ్ళీ మనం కొద్దిగా ఆయిల్ పోసుకొని అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే ఒక పదిహేను పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. ఇలా అడ్డంగా కట్ చేసి వేసేస్తున్నాను అనమాట. ఈ పచ్చిమిర్చి అయితేని మనం వేసే అన్నిటికీ ఈ మాత్రం పచ్చిమిర్చి అనేది సరిపోతుంది. ఇలా మూత పెట్టుకొని చిటపట్లాడతాయి కదండి, ఒంటి మీద పడతాయి, అలా అనేసి నేను మూత పెట్టి తిప్పుతున్నాను అనమాట. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత మనం ముందుగానే ఒక మూడు నాలుగు ప టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అవి కూడా ఇందులోనే వేసేసుకోవాలండి. ఇదిగో నేను ఒక బౌల్ నిండా ప టమాటాలు కట్ చేసి పెట్టాను, అవి కూడా వేసేస్తున్నాను ఇప్పుడు. ఇవన్నీ కూడా కొద్దిసేపు కొద్దిగా సాల్ట్ వేసుకొని మగ్గనివ్వాలన్నమాట. మనం మూత పెట్టి కొద్దిగా సిమ్లో పెట్టినట్టయితే బాగా మెత్తగా అయిపోతాయండి. ఈ విధంగా నేను వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొంచెం అంటే కొద్దిగా ఎక్కువే వేయండి. టమా అంటే మనం పచ్చళ్ళలో వేస్తున్నాం కదా, కొత్తిమీర మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. అలా అనేసి నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను. ఒక ఒక పావు కట్ట అనేది వేస్తున్నాను అనమాట కొత్తిమీర. అలా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి మనం దీంట్లోనే వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసాను కదా, కళ్ళుప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలండి ఇందులోనే మనం.
ఇలా చేసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మనం సాల్ట్ కూడా వేసాం కదండి టమాటాల్లో, వాటర్ అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది. గ్యాస్ హైలో పెట్టకుండా కొంచెం సిమ్లో పెట్టి నేను మూత పెడుతున్నాను. ఇంతేనండి. దీన్ని అయితే మనం ఇలా ఉడకనిస్తూ ఉందాము. ఇంతలో మనం దోసకాయ ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ముందుగా అయితే నేను ఒక పెద్ద దోసకాయ తీసుకున్నాను. ఒక పావు కేజీకి కొంచెం ఎక్కువే ఉందన్నమాట. ఆ దోసకాయ తీసుకొని కట్ చేసుకుని ఈ విధంగా రెండు రకాలుగా చేసి పెట్టాను కదండి. ఈ రెండు కూడా మనకి ఇప్పుడు ఈ దోసకాయ పచ్చడిలోకేనమాట. ఒకటైతే ఈ బౌల్లోకి తీసుకున్నది బాగా సన్నగా కట్ చేసి పెట్టాను. అలాగే ఇంకొకటి అయితే కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేశాను. చూడండి, ఇవి ఉడికిపోయినాయి టమాటాలు అవన్నీ కూడాని. ఫ్రెండ్స్, ఇక్కడ మనం దోసకాయ ముక్కలు గింజతో సహా కట్ చేశానండి. మీకు ఇష్టం లేకపోతే దోసకాయ ముక్కలు అంటే గింజ తీసేసి కట్ చేసుకోవచ్చు. అలాగే దోసకాయని నేను అసలు ఉడకపెట్టట్లేదనమాట. మనం టమాటాలు పచ్చిమిర్చి ఇవి ఉడకపెట్టాం కదా, అంత మట్టికే ఉడకబెడుతున్నాము. అయితే ఇక్కడ చూడండి, వెల్లుల్లిపాయలు, మామూలు పచ్చి వెల్లుల్లిపాయలు, అలాగే చింతపండు ఇవి కూడా నేను వీటిలో వేస్తున్నాను పులుపు కోసము. పెద్దగా ఎక్కువ వేయ అవసరం లేదండి ఈ చింతపండు. అవసరమైతే మీకు మామిడికాయ రోజులు అను మామిడికాయ రోజుల్లో మామిడికాయలు ఉంటాయి కదండి, అలాంటప్పుడు మనం మామిడికాయ కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అయితే నేను చింతపండు వేస్తున్నాను. ఇలా మనం మిక్సీ పట్టేసుకుంటున్నామండి వన్ బై వన్ ఇవన్నీ కూడాని. అయితే దోసకాయ కూడా నేను ఒక బౌల్లోకి తీసి పెట్టాను కదా, అవి మాత్రం మిక్సీ పట్టలేదు. ఒక ప్లేట్లోకి తీసిన మట్టుకి మిక్సీ పట్టేసాను అనమాట. మీకు ఇక్కడ నేను ఫ్రై చేయి ఉడకబెట్టకుండానే దోసకాయ ముక్కల్ని మిక్సీ పట్టేశాను పచ్చి వాటిల్నే. అయితే తాలింపు వేస్తున్నానండి ఇప్పుడు. అయితే ఇందులోకి మనం వేరుశెనగ గుళ్ళు కట్ చే అంటే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా మిక్సీ పట్టేసాను అనమాట. అయితే తాలింపు పెట్టుకోవడమేని. ఇక్కడ చూస్తున్నారు కదా, శనగపప్పు, అలాగే వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని నేను వేస్తున్నానండి తాలింపు. ఈ పచ్చడిలోకి ఇలా లైట్ ఆయిల్ ఎక్కువ ఉంటే బాగా అనిపిస్తుంది, మన ఇష్టం అనమాట. తక్కువ వేసుకోవాలంటే తక్కువ వేసుకోవచ్చు. అయితే ఇదిగోనండి, ఇలా మనం కొంచెం కొత్తిమీర వేసేసి తీసేసుకోవడమే. ఇవన్నీ కూడా మిక్సీ పట్టి ఒక బౌల్లో తీసుకున్నాం కదా, అందులోకి వేసేయడమేనండి. అలాగే ఇందులోకి మనం ఒక ఉల్లిపాయ కట్ చేసి పెద్ద ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు వేసుకోవచ్చు. అలాగే మనం దోసకాయ ముక్కలు పక్కకు పెట్టి ఉంచాం కదా ఒక బౌల్లోకి, ఆ పచ్చి ముక్కలు కూడా ఇందులోనే కలిపేసి ఉల్లిపాయలు దోసకాయ ముక్కలు కూడా కలిపి ఇలా తాలింపులో వేసేటప్పుడే మనం మొత్తం అన్నీ కూడా మిక్స్ చేసేయచ్చు అనమాట. సూపర్ ఉంటుందండి అసలు పచ్చడి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి.
మన ఛానల్కి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.